జై hanuman. శక్తి కన్నా భక్తికే బలం ఎక్కువ. రామాయణంలో హనుమంతుడి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆజన్మ బ్రహ్మచారిగా ఉన్న ఈ పవనపుత్రుడు శ్రీరాముడనే తన హృదయంలో బంధించి భక్తిలో ఎవరికీ సాటి రానంతగా ఎదిగాడు. ముఖ్యంగా సముద్రాన్ని దూకి లంకను చేరి సీతమ్మ జాడను రాముడికి చేరవేశాడు. శ్రీరాముడు రావణుని వధించడంలో కీలక పాత్ర పోషించిన ఈ వీరాంజనేయుడు యుద్ధంలో లక్ష్మణుడు స్పృహ తప్పి పడిపోగా సంజీవిని తీసుకొచ్చి లక్ష్మణుని ప్రాణాలు నిలిపిన గొప్ప వ్యక్తి. రాముడి పట్ల తనకున్న అపారమైన భక్తితో చిరంజీవిగా ప్రజల గుండెల్లో నిలిచాడు. హనుమంతుని గురించి ఇంకా మరిన్ని విషయాలు తెలియాలంటే రామాయణ గ్రంథం చదివితే తెలుస్తుంది. లోక కళ్యాణ రాముడికి నిస్వార్థ భక్తి చూపిన వీరాంజనేయుడి గురించి కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. ramanjaneyayuddam. శ్రీ మహావిష్ణువు అవతారమైన రాముడి తన హృదయంలో నిలుపుకున్న హనుమంతుడు ఏకంగా తన స్వామితోనే యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాశీరాజు యయాతి చంపాలని శ్రీరాముడి ఆదేశిస్తాడు విశ్వామిత్రుడు. అయితే స్వతహాగా రామభక్తుడైన యయాతి తాను ఎలాంటి పాపం చేయలేదని వీరాంజనేయుడిని శరణు కోరుతాడు. యయాతిని రక్షిస్తానని ఆంజనేయుడు అభయమిస్తాడు. మహర్షి ఆజ్ఞ ప్రకారం యయాతిని తనకి అప్పగించాలని హనుమంతుడిని శ్రీరాముడు ఆదేశిస్తాడు. యయాతికి మాట ఇచ్చానని, అవసరమైతే తన ప్రాణాన్ని అర్పిస్తానని, యయాతిని మాత్రం ఇవ్వలేనని రాముడికి వేడుకుంటాడు పవనసుతుడు. ఇందుకు ఆగ్రహించిన శ్రీరాముడు హనుమంతుని యుద్ధానికి ఆహ్వానిస్తాడు. అయితే ఆంజనేయుడు మాత్రం ఎలాంటి ఆయుధం లేకుండా రాముడిపై తనకున్న భక్తినే ఆయుధంగా చేసుకుని తన స్వామికి ఎదురు నిలుస్తాడు. ఎన్ని అస్త్రాలు సధించినా చివరికి రామబాణాన్ని ప్రయోగించిన రామభక్తి ముందు నిలవలేకపోతుంది. ఈ విధంగా శక్తి కంటే భక్తికే ఎక్కువ బలముందని హనుమంతుడు నిరూపించాడు. జై hanuman.